నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రావణ మాసం వచ్చేసిందంటే చాలండి, చాలా రకరకాలైనటువంటి స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి అందరూ కూడా ట్రై చేస్తూ ఉంటారు. అందులో స్పెషల్ వచ్చేసి దీన్ని కూడా మీరు ట్రై చేసి చూడండి. ఇదేంటి అని అంటే స్వీట్ కార్న్. స్వీట్ కార్న్తో మనం ఏం చేయబోతున్నాం చూసేయండి. కానీ ఇవి రావాలి అని అంటే కొద్దిగా మనం కష్టపడాలి, అలాగే కొద్దిగా తెలివి కూడా ఉండాలి అండోయ్. ఎందుకంటే ఇవి అంత సాదాగా అలా వచ్చేయవు. ఎందుకంటే మనం ఆయిల్లో వెయ్యగానే మొత్తం చిట్లిపోతాయి కదా, కానీ ఇలా ఎలా వస్తాయి చూద్దాం. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. అలా చూసి వెళ్ళిపోతే మాకు వస్తాయని చెప్పేసి మీరు నూనె అవన్నీ పెట్టుకున్నారనుకోండి, వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ముందే చెప్తున్నాను, మొత్తం చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ధనియాల పొడి, అలాగే జీలకర్ర, సాల్ట్, ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు వెల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీ రుచికి సరిపడా, అంటే కారం తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ. ఎండుమిర్చి మనం ఎంత కారం తింటే అంతనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చెప్పేశాను. ఇంకా పసుపు అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి 4 టేబుల్ స్పూన్ల శనగపిండి, 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే రుచికి సరిపడా మిరపకాయలు, ఎండుమిర్చి అన్నమాట. ఈ మనకి బియ్యపిండి అలాగే శనగపిండి వాటితోని ఇంకా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కంపల్సరీగా చూసేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ చూడండి స్వీట్ కార్న్ అయితే ఒలుచుకుంటున్నాం. స్వీట్ కార్న్ని ఒలుచుకున్నప్పుడు మనకి అవి ఒలవడం ఏంటో కానీ కడుపులోకే ఎక్కువ పోతూ ఉంటాయి. ఎందుకంటే తీయగ తీయగా ఉంటాయి కదా, తినడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి కొద్దిగా మనం అలా ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఇవన్నీ మనము సాల్ట్ ఇవన్నీ కూడా మేము ఇప్పుడు మర్చిపోయాంలే తర్వాత వేసుకుంటాము అని చెప్పేసి ఎవరైనా అనుకున్నారనుకోండి, ఇంకా అది బిస్కెట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి అస్సలు రావు. మీరు అన్నీ కూడా పిండిలోనే యాడ్ చేయాలి, ఓకేనా? దీన్ని మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, అన్నీ కూడా పిండిలోనే యాడ్ చేయాలి ఏదైనా సరే. తర్వాత నేను వేసుకుంటాను అన్నారనుకోండి, అస్సలు రావు. ఇవన్నీ కూడా మనము పేస్ట్ చేసేసుకుందాం మిక్సీలో వేసేసి. ఇక్కడ చూడండి ఇలా మెదగాలన్నమాట.
మెదిగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇందులోకి శనగపిండి అలాగే బియ్యం పిండి ఈ రెండింటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఎందుకు అంటే బాండింగ్ కోసం. ఇవి వేస్తేనే మనకి ఈ స్వీట్ కార్న్ గారెలు వస్తాయండి, లేకపోతే రావు. అది మాత్రం మీరు స్పెషల్గా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు నార్మల్గా ఈ స్వీట్ కార్న్ని ఇలా డైరెక్ట్గా చేసి వేస్తే అస్సలు రావు, ఇలా వేస్తేనే వస్తాయి. అది ఒక్కటి మైండ్లో పెట్టేసుకొని అందరూ కూడా చేసేయండి, చాలా సూపర్గా వచ్చేస్తాయండి, చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. దీనికి మనకి ఏంటి చక్కెర వేస్తారు కదా, మనం చాలామంది చక్కెర కానీ బెల్లం కానీ ఇందులో యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇది స్వీట్ కార్న్ కాబట్టి. ఇంకా పైనుంచి జీలకర్ర కూడా వేసాము టేస్ట్కి, అలాగే పసుపు, సాల్ట్ మాత్రం మనం పిండిలోనే కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడ పిండి అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇంకా మనం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం, అది కాస్త వేడవుతుంది. ఇప్పుడు ఇంకా జారకుండా మనకి పట్టుకుంటే కింద పడకుండా ఉండేలాగా మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు చూడండి, మనము మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే మీరు మళ్ళీ మర్చిపోతారేమో అని చెప్పి. పిండి అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత అందులోకి శనగపిండి అలాగే బియ్యపిండి ఈ రెండింటిని తర్వాత యాడ్ చేసుకోవాలి. ఓకేనా? అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఎంత గుర్తుపెట్టుకుంటారంటే టీని మర్చిపోకుండా ఎన్నిసార్లు తాగుతారో సేమ్ అలాగే గుర్తుపెట్టుకోండి. దీన్ని ఒక్కదాన్ని మర్చిపోకపోతే మీకు స్వీట్ కార్న్ గారెలు సూపర్గా వస్తాయి. మర్చిపోయారనుకోండి అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి. ఆల్రెడీ నేను ట్రై చేశాను, అందుకే చెప్తున్నాను అనమాట. ఇది రెండు వేస్తే కానీ నాకు రాలేదు, నార్మల్గా ట్రై చేస్తే అస్సలు రాలేదండి. ఇవి రెండు వేసి ట్రై చేస్తే సూపర్గా వచ్చాయి, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా సూపర్గా ఉంటాయి. ఇక్కడైతే నేను పసుపు అలాగే జీలకర్ర యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు, రౌండ్గా ఎంతో బాగున్నాయి కదా అసలు. మీరు ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు కూడా యాడ్ చేయాలి. చూడండి బంగారు వర్ణంలో ఎంత బాగున్నాయో. ఈ బంగారు వర్ణంలో బంగారు బిస్కెట్ల లాగా ఉన్నాయి కదా. ఈ పూటకి ఇవే అని చెప్పి సర్దుకుంటే సరిపోతుంది. ఏం చేద్దాం, బంగారం కొనేంత ఇప్పుడైతే లేదు కదా, చాలా పెరిగిపోయింది. శ్రావణ మాసం అంటేనే పండగలు కదా, ఇంకా రకరకాల స్నాక్ ఐటమ్స్ అయితే మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ స్నాక్ ఐటెంని మీరు కూడా చేసేయండి. వావ్, ఒక్కొక్కటి ఎంత బాగుందో అసలు, తీసుకొని నోట్లో వేసుకోబుద్ధి అవుతుంది కదా, అంత బాగుంటాయి. ఇంకా చిన్నపిల్లలకి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. దీనికి తగ్గట్టుగా సాస్ లేదంటే పల్లీ చట్నీ ఇలాంటివి ఏది లేకున్నా బాగుంటుంది, ఉన్నా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులోకి మిర్చి యాడ్ చేసుకున్నాం కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే అండి చేయొచ్చు. కాకపోతే చెప్పాను కదా, కొద్దిగా మీరు ముందే ఈ వీడియోని చూసుకుంటూ చేసేయండి, అలా అయితేనే ఓకేనా. బాయ్ అండి.